ఇదొక రొమాంటిక్ మర్డర్. ముంబైలోని చెంబూరులో ఒక తలలేని మొండె ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు క్రైమ్ సీన్ కి చేరుకుని చూడగా షాక్ అయ్యారు. ఎందుకంటే మొండానికి కాళ్లు చేతులు లేవు, కానీ మహిళ మృతదేహమని గుర్తించారు. కేవలం ఛాతీ భాగం నుంచి నడుం వరకు మాత్రమే మృతదేహం ఉంది. ఇంత దారుణంగా మహిళను ఎవరు హత్య చేసి ఉంటారా అని ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి విచారణ మొదలుపెట్టారు అధికారులు. కానీ వారికి ఆ మహిళ ఎవరో ఆచూకీ తెలియలేదు. ఎందుకంటే ఎక్కడా మిస్సింగ్ కేసు లేదు. ముంబైలోని అన్ని పోలీస్ స్టేషన్ల నుంచి సమాచారం తెప్పించుకున్న క్రైమ్ బ్రాంచ్ సదరు మహిళ ఎవరనేది అంతు చిక్కలేదు. దీంతో మిస్సింగ్ కేసు కోసం పోలీసులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ప్రాంతంలో సీసీ కెమెరాలు కూడా లేకపోవడంతో మృతదేహం ఎవరిదో తేల్చలేకపోయారు. అయితే సరిగ్గా ఆ మహిళ హత్యకు గురైన 4 రోజుల తర్వాత ఓ missing case Sakinaka police station పరిధిలోనే నమోదైంది. 36 ఏళ్ల కాంతా శెట్టి అనే తమ కూతురు కనిపించడం లేదని సాకినాకాలో ఉండే ఆమె తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఆమె అక్టోబర్ 30న మిస్ అయింది. కానీ నవంబర్ 4న మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఇన్ని రోజులు ఎందుకు ఆలస్యం చేశారంటే వారి నుంచి సరైన సమాధానం రాలేదు. తమ మీద అలిగి వేరే చోట ఉంటుందని చెప్పారు కాంతా శెట్టి పేరెంట్స్. అయితే ఆమె భర్త 2 ఏళ్ల క్రితం చనిపోయారు. దీంతో భర్త నుంచి వచ్చిన ఒక చిన్న ఇంట్లోనే ఒంటరిగా ఉంటోంది కాంతా శెట్టి. మరి ఆమెను ఎవరు చంపి ఉంటారంటే వారి నుంచి సరైన సమాధానం రాలేదు, మాకు తెలియదని చెప్పారు. ఇక పోలీసులకు ఉన్న ఏకైక ఆధారం ఫోన్ మాత్రమే. కాంతా ఫోన్ కు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో కాల్ డేటాను తెప్పించుకున్నారు పోలీసులు. చివరి కాల్ అది కూడా రాత్రి 7 గంటలకు ప్రభాకర్ శెట్టి అనే వ్యక్తికి కాల్ వెళ్ళింది. దీంతో ఈ ప్రభాకర్ శెట్టి ఎవరని మృతురాలు కాంతా శెట్టి తల్లిదండ్రులను ప్రశ్నించారు పోలీసులు. మాకు దూరపు బంధువు ప్రభాకర్ శెట్టికి కాంతా శెట్టి వదిన వరస అవుతుంది, ఇద్దరూ అప్పుడప్పుడు కలిసి మా ఇంటికి వచ్చేవారని మెల్లిగా చెప్పారు. దీంతో ఈ ప్రభాకర్ శెట్టి కోసం పోలీసులు గాలించడం మొదలుపెట్టారు. ఇతను చెంబూరు జింకానాలోని ఒక రెస్టారెంట్ కు మేనేజర్ గా ఉన్నాడు. తన స్నేహితుడి ఇంట్లో దాక్కున్న ప్రభాకర్ ను ఎలాగోలా అరెస్టు చేశారు పోలీసులు. మొదట తనకేమీ తెలియదని తన దగ్గరకు వస్తున్నట్లు కాల్ చేసింది, కానీ రాలేదన్నాడు. అయితే ఆమె లాస్ట్ ఫోన్ లొకేషన్ ప్రభాకర్ ఇంట్లోనే ఉన్నట్లు చూపించింది. అంతేకాదు ఆమె నుంచి వచ్చిన మెసేజ్లను ప్రింట్ తీసి చూపించగా మొత్తం కక్కాడు ప్రభాకర్ శెట్టి. దారుణమైన హత్య ఎలా చేశాడో తెలిసి షాక్ అయ్యారు పోలీసులు. నమ్మించి ఆశ చూపించి అది కూడా రొమాంటిక్ గా హత్య చేశాడు నీచుడు. కాంతా శెట్టి తన భర్త చనిపోగానే ఒంటరిగా ఉండడం మొదలుపెట్టింది. ఆమె వయస్సు 36 ఏళ్లు. అందంగా ఉన్న కాంతా శెట్టిపై ఈ ప్రభాకర్ కన్నేశాడు. ఇతను ఆమె కంటే 6 ఏళ్లు చిన్న కూడా అయినా కూడా అందంగా ఉన్న కాంతను అనుభవించాలనుకున్నాడు. వదినా అంటూ మాట కలిపి ఆమెకు సాయం చేస్తున్నట్లుగా నటిస్తూ ఇంటికి వెళ్లాడు. మాటలు కలిపి చూపులు జత చేశాడు. ఆమెతో రొమాన్స్ చేసేందుకు ప్రయత్నించాడు. కానీ కాంత మాత్రం తాను జీవితంలో ఏం కోల్పోయిందో తెలుసు, అందుకే నన్ను పెళ్లి చేసుకుంటానంటేనే నీతో కలుస్తానని చెప్పింది. ఎందుకంటే శృంగారం కోసం నేను ఇప్పుడు జీవితాన్ని త్యాగం చేయలేను, నాకు భద్రత కావాలని చెప్పింది. అయితే నువ్వు నాకు మామయ్య కూతురివి, వరుసలో పెద్దయినా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నన్ను నమ్మమని చెప్పాడు. దీంతో కాంత సరేనని లొంగిపోయింది. ఇద్దరు భార్యాభర్తల్లా మెలిగారు. తననే భర్త అనుకుంది. కొంతమంది బంధువులు వారించినా ఆమె వినలేదు. ఎందుకంటే ప్రభాకర్ తల్లిదండ్రులు అస్సలు ఒప్పుకోరు, అతనితో కలవద్దని చెప్పారు. తల్లిదండ్రులకు ఆమెకు విభేదాలు రావడంతో బయట ఒంటరిగా ఉంటోంది. ఎప్పుడో ఓసారి ఫోన్ చేస్తే మాట్లాడుకునేవారు. వాళ్ళు కూడా వృద్ధులయ్యారు. ఇటు ప్రభాకర్ మాత్రం ఆమెను వాడుకోవడం మొదలు పెట్టాడు. 2 ఏళ్లు తీయటి మాటలు చెప్పి కాంతతో ఎంజాయ్ చేశాడు. ఆమె చేతి వంట తింటూ ఇంట్లోనే గడుపుతూ కాంతను వాడుకోవడం మొదలు పెట్టాడు. అయితే పెళ్లి చేసుకోమంటే మాత్రం నేను నీతో ఉంటున్నాను, ప్రత్యేకంగా పెళ్లెందుకు, మా వాళ్లను కూడా సంబంధాలు చూడొద్దని చెప్పాను, నీకు భయమే లేదని చెప్పాడు. అలా 2.5 ఏళ్లు గడిచిపోయాయి. దీంతో ఇంట్లో వాళ్ల ఒత్తిడి ఎక్కువైంది. మంచి అందమైన కట్నం ఇచ్చే సంబంధాలు వస్తున్నాయి, తొందరగా పెళ్లి చేసుకోవాలని, కాంతను వదిలేయాలని చెప్పారు. దీంతో కొత్త యువతితో కొత్త లైఫ్ ను ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాడు ప్రభాకర్. ఆమెను మెల్లిగా వదిలించుకునే ప్రయత్నం చేశాడు. వేరే చోట వేరే గది తీసుకుని తన ఉద్యోగానికి వెళ్ల మొదలు పెట్టాడు. తాను బిజీగా ఉన్నానని చెప్పేవాడు. అయితే ఆమె బంధువుల ద్వారా వేరే అమ్మాయిని పెళ్లి చూపులు చూసేందుకు ప్రభాకర్ రెడీ అయ్యాడని కాంతకు తెలిసింది. దీంతో అక్టోబర్ 30న ఉదయం నుంచి కాల్ చేసింది కాంత. కానీ ప్రభాకర్ సమాధానం ఇవ్వలేదు. తాను రెస్టారెంట్ డ్యూటీలో ఉన్నానని చెప్పాడు. మార్నింగ్ షిఫ్ట్ లో ఉన్నాను, సాయంత్రం వచ్చాక మాట్లాడతానని చెప్పాడు. ఆమె సాయంత్రం 30 సార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు. తలనొప్పిగా ఉంది, కాస్త జ్వరంగా ఉంది అని మెసేజ్ పెట్టాడు. దీంతో ఆమెకు అనుమానం వచ్చింది. పెళ్లి చేసుకుంటానని 2.5 ఏళ్లు వాడుకొని ఇప్పుడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకునేందుకు సిద్ధమైపోయాడు. దానిపై మాట్లాడాలనుకుంటే స్పందించడం లేదని కాంత భయపడింది. అసలు విషయం ఏంటో కనుక్కోవాలని ప్రయత్నించినా స్పందించడం లేదు. అంతేకాదు, హఠాత్తుగా రెస్టారెంట్ కు దగ్గరగా ఉంటుందని మరో గది తీసుకోవడంతో కాంతకు విషయం అర్థమైపోయింది. నన్ను మోసం చేయాలని నిర్ణయం తీసుకున్నాడని డైరెక్ట్ గా ఇంటికెళ్లాలనుకుంది. తాను వస్తున్నానని మెసేజ్ పెట్టింది కాంత. ఇక కాంత వదిలిపెట్టదని, ఇదే మంచి సమయమని ఆమెను చంపేందుకు ప్లాన్ చేశాడు. అది కూడా చాలా వ్యూహాత్మకంగా అనుకున్నాడు. కాంతకు ఏం కావాలో తెలుసు, ఏం చెబితే బుట్టలో పడుతుందో ప్రభాకర్ కు బాగా తెలుసు. దీంతో పక్కా ప్లాన్ ప్రకారం ఏర్పాట్లు చేసుకుని కాంతను రమ్మన్నాడు. రాత్రి 7:30కు కాంత వచ్చింది. వచ్చి రాగానే తనను పెళ్లి చేసుకోవాలని గొడవ పెట్టింది. కాస్త సమయమేమని కోరాడు. మోసం చేస్తున్నావని ప్రభాకర్ ను తిట్టింది. ఇటు ప్రభాకర్ కూడా ఆమె మీద అరిచాడు. పెళ్లి చూపులు చూడమని ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారు, నిన్ను కాదని నేను ఎవరిని చేసుకున్నానని చెప్పేశాడు. ఆ తర్వాత ఇద్దరు భోజనం చేశారు. మళ్లీ భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే మెల్లిగా కాంతను రొమాంటిక్ మూడ్ లోకి దించాడు. వయసు పెరిగినా నీ అందం తరగడం లేదని చెప్పాడు. పొగడ్త ఏ బ్యూటీకి నచ్చదు. అయితే ఈ కాంతకు బాత్రూమ్ రొమాన్స్ అంటే బాగా ఇష్టమట. దీంతో ఆమెను నగ్నంగా చేసి అక్కడికే తీసుకెళ్లాడు. శృంగారం చేస్తూనే అప్పటికే దాచిపెట్టిన పదునైన కిచెన్ కత్తి తీసుకుని వెనుక నుంచి గొంతు కోశాడు. రక్తం చిందుతుంటే ఆమెను అలానే బాత్రూమ్ లో వదిలేసి బయట నుంచి గడియ పెట్టాడు. బయటకు వచ్చి కాసేపు వెయిట్ చేసి మళ్లీ లోనికి వెళ్ళాడు. ఈ లోపు కాంత చనిపోయింది. తాను పాత బట్టలు వేసుకుని కాంత తల మొత్తం నరికేశాడు. ఆ తర్వాత కాళ్ళు చేతులను వేరు చేశాడు. వాటిని మళ్లీ చిన్న చిన్న ముక్కలు చేసి పాలిథిన్ కవర్లలో ఉంచి రాత్రి సమయంలో అక్కడక్కడా నాలాల్లో విసురుకుంటూ వెళ్లిపోయాడు ప్రభాకర్. ఇంటికి వచ్చి ఇల్లునంతా శుభ్రం చేశాడు.
మరునాడు ఏమీ జరగనట్లే తన ఉద్యోగానికి వెళ్లిపోయాడు. అలా పెళ్లి చేసుకోమన్నందుకు నమ్మించి హత్య చేశాడు ప్రభాకర్. మొదట భర్త చనిపోయాడని ఒంటరిగా ఉన్న కాంతను ట్రాప్ చేశాడు నీచుడు. మరో పెళ్లి చేసుకునేందుకు మాత్రం హత్య చేశాడు. రొమాన్స్ పేరుతో ఆమెకు నచ్చినట్టుగా బాత్రూమ్ కి తీసుకెళ్లి శృంగారం చేస్తూనే చంపాడు ఈ నరహంతకుడు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే హత్య చేసిన రెండవ రోజే మరో యువతిని పెళ్లి చూపులు చూసి నచ్చిందని చెప్పాడు. దీంతో పెళ్లి ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. ఎంగేజ్మెంట్ లేకుండానే పెళ్లి కావాలని అమ్మాయి తరపు వారిని ఒత్తిడి కూడా చేశాడు. కానీ ఈలోపే పోలీసులు పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి ఎంగేజ్మెంట్ చేశారు. ఆ తర్వాత పెళ్లి కూడా చేసే పనిలో పడ్డారు. ఈ ఘటన 2013 అక్టోబర్ లో ముంబైని షేక్ చేసింది. మరి ఇలాంటి కేసెస్ పై స్టడీ కోసం తప్పకుండా my channel follow అవ్వండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.